మూసీ సుందరీకరణకు ప్రభుత్వంతో పాటు యువ ఇంజనీరింగ్ విద్యార్థులు ముందుకు వస్తున్నారు. ఇటీవల ఏఐ సమ్మిట్ వేదికగా వాళ్ళ ఆలోచనలు డిజైన్ల రూపంలో ప్రదర్శించారు. ఏఐ, డ్రోన్ సాంకేతికతతో మూసీ ప్రక్షాళన వేగంగా చేయవచ్చని కార్యక్రమంలో వివరించారు. ప్రభుత్వం అనుమతి ఇస్తే పూర్తి ప్రణాళిక సిద్ధం చేస్తాం అంటున్నారు. ఇంతకీ మూసీ సుందరీకరణలో CBIT విద్యార్థులు కృత్రిమ మేధను ఎలా ఉపయోగించుకున్నారనే విషయాలను వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
అంతర్జాతీయ కృత్రిమ మేధా సదస్సు ఎన్నో ఏఐ ఆవిష్కరణలకు కేంద్రంగా మారింది. ఇక్కడ ఏఐను రూప ఆధారంగా ఎన్నో ఆవిష్కరణలు రూపొందించారు. అయితే ఆ ఆవిష్కరణలకు సంబంధించి ప్రస్తుతము మూసీ ప్రక్షాళన ఏ విధంగా చేయొచ్చడానికి సంబంధించి ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఒక ప్రాజెక్టును రూపొందించారు. ఏఐ ఆధారంగా మూసీని ఏ విధంగా సుందరీకరించవచ్చు అనే దానికి సంబంధించిన అంశం పైన రూపొందించిన ఈ ప్రాజెక్టు ఇక్కడ అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ ప్రాజెక్టు సంబంధించిన మరిన్ని వివరాలను ఇక్కడ ఉన్న విద్యార్థిని అడిగి తెలుసుకుందాం. మీ పేరండి?
శ్రియ.
ఏం చదువుతున్నారు?
ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్, CBIT కాలేజ్లో చదువుతున్నాను.
ఓకే, ఈ ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్స్ ఏంటి అంటే మూసీ సుందరీకరణకు సంబంధించిన ప్రాజెక్ట్ అని చెప్పి ఇక్కడ ఉన్న బట్టి ఇక్కడ ఉన్న దృశ్యాలను బట్టి తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు.
సో ఫస్ట్ మూసీని క్లీన్ చేయాలి కదండి. సో ఫస్ట్ మేము సివిల్ ఇంజనీర్స్ కదా, మేము క్లీనింగ్ అండ్ ఆల్సో దాన్ని ఎలా పక్కన బిల్డింగ్స్ ఎలా డెవలప్ చేయాలి అనే దానికి మేము ప్రపోజల్స్ ఇచ్చాము. సో క్లీనింగ్ శుభ్రం శుభ్రపరిచేదానికి వచ్చేస్తే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి మేము డ్రోన్స్ మానిటరింగ్ సిస్టమ్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాము. And water quality assessment and flood mitigation using sensors చేద్దాం అనుకుంటున్నాము. డ్రోన్స్ అంటే మేము డెవలప్ చేసిన drones drones water depth water depth ఎంత ఉన్నా కానీ డీప్ వాటర్ డెప్త్ వెళ్ళిపోయి దాంట్లో ఉన్న సాలిడ్ వేస్ట్ మెటీరియల్ ఏదైతే పెద్ద సైజులో ఉంటుందో దాన్ని తీసి మళ్ళీ గార్బేజ్ డిపాజిషన్లో వేసేస్తుంది. సో అలా పొల్యూషన్ తగ్గుతుంది. అండ్ వాటర్ మానిటరింగ్ అసెస్మెంట్కి వచ్చేటప్పటికి మూసీ వాటర్ని టెస్ట్ చేస్తుంది, క్వాలిటీని టెస్ట్ చేస్తుంది. ఆ క్వాలిటీ తక్కువ ఉంటే దాన్ని ఇంప్రూవ్ చేయడానికి మేము ఇంకా algorithms and techniques, deep learning techniques వాడి మేము చేస్తాము. ప్రస్తుతానికి ఇది ఐడియేషన్ స్టేజ్లో ఉందండి. ఇంకా గవర్నమెంట్ మాకు అప్రూవల్ ఇచ్చి అది ఇంప్లిమెంటేషన్కి వస్తే అప్పుడు మంచిగా ఉంటుంది. అండ్ మేము ఇంజనీర్స్లో ఇంజనీర్స్కి అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కూడా చేసాము. మేము ప్రపోజల్స్ ఇచ్చాము కొన్ని.
ఎంత ఎంతమంది విద్యార్థులు కలిపి ఈ ప్రాజెక్టును రూపొందించారు?
ఐదు ఫైవ్ మెంబర్స్, ఐదుగురం చేసామండి. సో మేము
ఎన్ని రోజుల పాటు దీన్ని మొత్తం ప్లాన్ చేశారు? ఏంటి డిజైన్ చేయడానికి ఎంత టైం పట్టింది?
మోస్ట్లీ మేము మొత్తం మేము మోడల్ క్రియేట్ చేసి డిజైన్ చేసి దాన్ని త్రీ డీ ప్రింటింగ్ చేసేటప్పటికి ఒక one month one and half month వరకు పట్టిందండి. ఒక నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల వరకు పట్టింది. సో చాలా కష్టమైందండి. సో చేసాం మేము. మాకు సపోర్ట్ దొరికింది టీజీటీఎస్ అండ్ వేడ్ కంపెనీ నుంచి. సో మేము అలా వేడ్ అనే ఒక private company and T G T S Telangana technological services వాళ్ళు మాకు చాలా సపోర్ట్ చేశారు. మేము ఫైవ్ మెంబర్స్ కలిసి మాదొక ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్ అండి ఇది. సో ఇంటర్న్షిప్ మేము వాళ్ళతో కొలాబ్ అయ్యి చేసాము. ఈ budget and all things T G T S వాళ్ళే చూసుకున్నారు. డిజైనింగ్లో మాకు వేడ్ వాళ్ళు హెల్ప్ చేశారు.
ప్రస్తుతం ఈ దీనికి సంబంధించి మరో విద్యార్థిని కూడా ఇక్కడ ఉన్నారు. ఆమె అడిగిన మరిన్ని వివరాలు కూడా తెలుసుకున్నాము. ప్రస్తుతం మీరు ఓన్లీ మూసీ నది కాకుండా పక్కన కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఉన్నట్టున్నది కదా, దీనికి సంబంధించి మీ ప్రాజెక్టులో ఏంటి, దీనికి దీనికి ఇచ్చిన ప్రియారిటీ ఏంటి?
ఈ ఈ బిల్డింగ్స్, ఇలాంటి బిల్డింగ్స్ మూసీ రివర్ చుట్టూ కన్స్ట్రక్ట్ చేయొచ్చు అన్నది మా ఐడియా. ఇలా సిటీ ఇలా ఉంటే బాగుంటుందని మా విజన్. సో అందుకనే మేము ఈ ప్రాజెక్ట్లో ఇలా పెట్టాము బేసిక్గా.
అయితే సాధారణంగా మూసీ రివర్ అంటే దాదాపు మొత్తం మురికి కూపంగా మారింది అనేది కూడా మనకు చూస్తేనే తెలుస్తుంది. మొత్తం మురికి నీరు కలవడము, కా కాలుష్య నీరు అంటే వివిధ కెమికల్ ఇండస్ట్రీకి సంబంధించిన నీరంతా కలిసి అదంతా కూడా మొత్తం విషపూరితంగా కూడా మూసీ నది నీళ్ళు అంతా కూడా మారాయని చెప్పారు కదా. దాన్ని ఏ విధంగా శుద్ధంగా అంటే నీటిని అంతా కూడా ప్యూర్గా మార్చడానికి మీరే మీ దానిలో ఎలాంటి ప్లాన్ చేశారు?
మా మా ఐడియా ఏంటంటే ఇ- ఇలాంటి క్లీనింగ్ ప్రాసెస్లో ఏఐని వాడడానికి. సో మూసీ హైదరాబాద్ హైదరాబాద్లోనే ఫార్టీ ఫోర్ కిలోమీటర్స్ స్ట్రెచ్. మాన్యువల్గా వేస్ట్ అంతా పిక్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఏఐ డ్రోన్స్ వాడి లైట్ వెయిట్ వేస్ట్స్ ఇంకా వాటర్ మీద ఫ్లోట్ అవుతున్న వేస్ట్ ఈజీగా క్లీన్ చేయొచ్చు. అందుకనే ఏఐ చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఫ్లడ్ మిటిగేషన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఆ, చుట్టుపక్కల ఉన్న ఏరియాస్కి ముందే ఏఐ బేస్డ్ సెన్సర్స్తో ముందే తెలిసిపోతుంది ఫ్లడ్ వచ్చే, వాటర్ ఫ్లో అవుతుందని. సో ఇవాక్యుయేషన్ ఫాస్ట్గా చేయొచ్చు. లోకల్ అథారిటీస్ కూడా ఫాస్ట్గా తెలుస్తుంది.
మూసీ సుందరీకరణ అంటే కేవలం బిల్డింగ్లు ఆ మూసీ నదిని నాలాను విస్తరించడమే కాకుండా అక్కడక్కడ పార్కులు కూడా ఏర్పాటు చేసి దాన్ని అంతా అట్రాక్టివ్గా పిల్లలు ఆడుకునే జోన్ లాగా కానీ మధ్య మధ్యలో ఫ్లైఓవర్స్ చేస్తామని చెప్పి కూడా గవర్నమెంట్ చెప్తుంది. దానికి సంబంధించి మీ ప్లా మీ రూపొందించిన ప్లాన్లో ఏమున్నాయి?
సో మూసీ నది మీద ఆల్రెడీ చాలా ఎగ్జిస్టింగ్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఓల్డ్ సిటీ ఏరియా దగ్గర వెళ్తే పురానా పుల్, చాదర్ఘాట్ బ్రిడ్జ్, అవి వా- వాటి కండిషన్ చాలా ఇప్పుడు ఆ, సరిగ్గా లేదనమాట. సో ఓల్డెన్ డేస్లో చాలా vehicles could run over the bridges, but ఇప్పుడు it's not in a good condition. So మా ప్రపోజల్లో we also proposed how the bridges can be restored, వాటిని ఎలా ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు, సో that ఫ్యూచర్లో they can you know hold more vehicles, traffic ఎక్కువ వెళ్ళొచ్చు దాని మీద. అండ్ అవి చాలా, even the bridges look very you know old, so వాటిని ఎలా రీస్టోర్ చేయొచ్చు, మళ్ళీ దాన్ని టూరిజం స్పాట్లా ఎలా కన్వర్ట్ చేయొచ్చు అనేది కూడా మా part of part of our proposal.
Tourism spot అనేది కూడా చాలా ప్రియారిటీ కదా. టూరిజం స్పాట్ కోసం మీరు ప్రత్యేకంగా ఏమేమి సూచిస్తున్నారు?
ఇక్కడ సో ఇక్కడ ఉన్నాయి కదా night bazaars, monuments, floating platforms, palace theme museum, open air theatre, ఇలా చాలా proposals we came up with. Infrastructure wise ఏమేం చేయొచ్చు, uh, ఎలా రివర్ ఫ్రంట్ని ఇంకా అందంగా చేయొచ్చు.
ప్రస్తుతము ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా మూసీ సుందరీకరణ అనే ప్రాజెక్టు రూపొందిస్తుంది. దానికి సిబిఐటి సివిల్ ఇంజనీర్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు రూపొందించిన ఈ ప్రాజెక్టు కూడా ప్రభుత్వానికి దోహదపడే విధంగా ఉందని కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.